డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి రాశి ఈ తులారాశి వారికి గురు సంచారం ఎలా ఉండబోతుంది ఈ గురువు మారిన తర్వాత అక్టోబర్ పద్దెనిమిది తారీఖు మారేటువంటి గురువు అక్టోబర్ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు మారేటువంటి గురువు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉన్నాడు ఇది మనకు తెలిసిన విషయం అయితే కర్కాటక రాశిలో సంచరించడం నలభై ఐదు రోజులు అయినప్పటికీ కూడా తర్వాత కూడా గురువు మిథున రాశిలోకి వస్తాడు మిథున్ రాశిలోకి వచ్చినా కూడా ఎలా ఉంటుంది అసలు గురు సంచారం ఎందుకు అసలు ఈ గురువు వల్ల ఎలాంటి ఎలాంటి లాభాలు ఉంటాయి మనం చూసినట్టయితే కనుక తులారాశి వారికి గురువు బలం అనేది ఖచ్చితంగా కావాలి ఎందుకంటే తులారాశి వారు బాగా చదువుకునేటువంటి వ్యక్తులు తులారాశి వారు బాగా డిగ్నిటీ వ్యక్తులు అంటే ఏదైనా డిగ్రీ పొందగలిగినటువంటి వ్యక్తులు తులారాశి వారు కాబట్టి తులారాశి వారికి ఆధ్యాత్మికంగా కాదు ఆ పౌరాణికంగానే కాదు కానీ ఈ యొక్క తులారాశి వారికి వీటన్నిటికైనా ఒకటి గొప్ప విషయం ఏంటంటే కనుక ఏదైనా సాధించగలుగుతారు ఎవరికైనా మాట్లాడగలుగుతారు ఎవరికైనా సమాధానం చెప్పగలుగుతారు ఎవరికైనా సరే వీరు సలహాలు ఇవ్వగలుగుతారు ఏ ఫీల్డ్ అయినా సరే ముందుకు రానియగలుగుతారు కాబట్టి గురువారం వీరికి అత్యద్భుతంగా ఉండాలి ఇక దాని తగ్గట్టుగా వీరికి గురుయోగం బాగా పనికి వస్తుంది గురు యొక్క దశ దర్వస్ వీరికి బాగా యోగిస్తుంది శుక్రుడు గురువు ఈ రెండు కూడా తులారాశి వారికి బాగా యోగిస్తూ ఉంటాయనమాట ఆ యోగాల్లో వీరికి అద్భుతంగా వారి యొక్క లైఫ్ కూడా టర్న్ అవుతుంది అని చెప్పొచ్చు కానీ ఈ గురువు మార్పిడి వలన కర్కాట రాశిలో గురువు రావడం ఈ కర్కాట రాశిలో నుంచి మళ్ళీ మిథున రాశికి వెళ్ళడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కామన్ గా అలానే శుక్రుడు మార్పిడి జరుగుతూ ఉంది బుధుడు మార్పిడి జరుగుతూ ఉంది ఇక రవి అయితే నెల నెల జరుగుతూ ప్రజెంట్ అయితే కూడా ఈ యొక్క నవంబర్ డిసెంబర్ లో తుల రవి ఉంటారు కాబట్టి ఈ యొక్క తుల రాశి వరకు చూసినట్టు కనుక నరదీశీ కొంచెం ఎక్కువగానే కనబడతా ఉంది కానీ ఈ తుల రాశి వారికి అత్యద్భుతమైనటువంటి కలిసి వచ్చేది ఏంటంటే కనుక పెళ్లి ఏజ్ వచ్చేసి పెళ్లి ఏజ్ పొయ్యి కూడా ఉండేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి కూడా పెళ్లి కనెక్ట్ ఎవరైనా ఉంటే వారు ఖచ్చితంగా పెళ్లి చేసిన దానికి యోగ్యం అని చెప్పొచ్చు ఎందుకంటే కనుక గురు కర్కాటకలో ఉంటే గురు పదం అనేది తులారాశి వారికి ఎక్కువ ఉంటుంది అంటే నూట యాభై డిగ్రీల్లో గురువు ఉంటాడు సరిపోతుంది ఆ డిగ్రీలో గురువు ఉంటాడు కాబట్టి పెళ్లి సంబంధాలు చదువుతాయి లవ్ మ్యారేజెస్ కూడా మ్యాక్సిమం సెట్ అయ్యే దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ఆ ప్రయత్నం చేయాలి అలానే గురువులు ఉండడం వల్ల వీరు ఏదైనా వ్యాపార నిమిత్తాలు కూడా చేసుకోవచ్చు ఎలాంటి వ్యాపారాలు అంటే కాలేజీలు స్కూళ్ళు ఇన్స్టిట్యూట్స్ యూనివర్సిటీస్ లాంటివి కూడా ప్రయత్నం చేయవచ్చు మంచి బిజినెసెస్ రన్నింగ్ బిజినెసెస్ అంటే పావరింగ్ లాంటి బిజినెసెస్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి బిజినెసెస్ కూడా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్ లాంటి బిజినెసెస్ కూడా చాలా అద్భుతంగా వీరు చేసుకోవచ్చు నవంబర్ నుంచి కూడా ఎందుకంటే గురు కర్కటలో ఉన్నప్పుడు మొదలు పెడితే మళ్ళీ మిథున్ రాష్ట్ర ఒక సెట్ అయిపోతారు వాడు అలా మిథున్ రాశిలో ఈ యొక్క గురువు ఖచ్చితంగా ఇంకొక వన్ ఇయర్ అయితే ఉంటాడు గురువు మారినప్పటికీ మళ్ళీ కర్కాటక రాశికి వస్తాడు కర్కాట రాశి వచ్చినప్పటికీ అప్పుడు వీళ్ళ గ్రహస్థితి కూడా ఓరాల్గా మళ్ళీ మారుతుంది అంటే శుక్రుడు వచ్చేసి మేషలోకి రావడము ఈ యొక్క గురువు వచ్చి బుధుడు వచ్చేసి మళ్ళీ కరకా గురువు వచ్చి మళ్ళీ కర్కాటనం రావడం ఇలాంటి జరుగుతూ ఉంటే అప్పటికి అప్పుడు పరిహారం అప్పుడు చూద్దాం అయితే ఇప్పుడైతే కనుక నిధి నిక్షేపం దొరకటం పెళ్లి లేవడం లాంటి ఈ యొక్క ఆ తుల రాశి ఇప్పుడు కనిపిస్తున్నాయి దాంతో పాటు జాతక ప్రకారంగా గురువు మాడిన శుక్రు మారిన రవి మారిన బుధుడు మారిన కూడా మా జాతకం అంతానే ఉంటుంది మాకేదో జరుగుతుంది మాకేం అర్థం కావట్లేదు స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము మాకు ఆందోళన చికాకు చిరాకులు అన్నీ ఉన్నాయి ఏం అర్థం కావట్ అనుకుంటారా ఖచ్చితంగా మీతో పాటు ఉన్న వారే మీకేదన్నా చెడు క్రియేట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అది కూడా మనం గమనించుకోవాలి పరిగణలు తీసుకోవాలి అలానే వాస్తు ప్రకారం కూడా చూసుకోవాలి ఒక జాతకం ఒకటి చూసుకోకూడదు కొద్దుగులు ఉంది కదా పంతులు గారు ఖాళీగా ఉన్నారు కదా అని చెప్పేసి అని ప్రతిరోజు యూట్యూబ్ చూస్తున్న జాతరలు చూసినప్పుడు అవసరం లేదు వాస్తు చూడాలి మన యొక్క దసంత దశ చూసుకోవాలి అవన్నీ కూడా మీకు సరిపోతాయంటే మీకు ఇంకా పని అవ్వట్లేదంటే మీకైనా చెడు జరిగి ఉండొచ్చు ఖచ్చితంగా ఆ చెడు జరిగింది తెలియాలి అంటే మీ సమీపంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే వారి యొక్క చేస్తే కనుక వారు పరిశీలన చేసి మీకు వివరించడం దాని పరిహార మార్గాలు చూపిస్తారు అప్పుడు మీకు అనుకున్న పనులు అవుతాయి అంతేగాని జాతకాల్లో బాగాలేదు గురువు గారు సరిగ్గా చెప్పలేదు కాదు మీ జాతకం ఉన్నదే గురువు చెప్తాడు మీకు జరగపోతే అప్పుడు వేరే సమస్య అది అది ఖచ్చితంగా చూపించుకుంటే కనుక మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది ఇక అన్ని రంగాల్లో కూడా ముందు రావాలంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి ఆ పరిహారం చెప్పేటువంటి పరిహారంతో పాటు ఇంకో పరిహారం కూడా చేస్తే చాలా మంచిది ప్రతిరోజు కూడా ఇంగువా పసుపు ఈ రెండు కూడా మీరు వంట చేసే వంటలో ఎక్కువ వేసుకొని పూజించండి తినండి దీని వలన మీకు గురుబలం అనేది ఎక్కువ యోగిస్తుంది ఇది ఒక ఈ తులారాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ ఇది దాంట్లో పాటు ఇంకొక పరిహారం కూడా మీరు చేసుకుంటే అదృష్టమంతి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం కూడా మీకోసం అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలకు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతి ఆచారపడటానికి కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే గనక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచంలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలని అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితేనా ఇక మీకు ఆ గురువులు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక కనకపుష్యారాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందర కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం నా ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్కుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూల ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసరస ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటివి మనం ఉందా అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక రెమిడి ఏంటంటే ఈ పొసుపు ఒక చిటికడు గంధం ఒక చిటికడు అలానే విభూతి ఒక చిటికడు అలానే మనకి ఇంట్లో పట్ట వేసుకుంటాం ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్ పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మన తెలుసుంటది గట్టిగా ఉంటే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచలు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫ్ గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్ధ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేకున్న వారు గురువు ఉన్నవారు ఉన్నవాడు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురు అంతర్దశ నడిచే కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం